The Apollo University, University of Leicester, 35 lakhs fees for 3-year BTech CSE UK.
ప్రతిపక్ష నాయకుడితో పాటు మంత్రి గారు కూడా మనకి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. నమస్తే జానకిరామ్ గారు.
ఆ చెప్పమ్మా దీప్తి.
సార్, మీతో మాట్లాడడానికి మంత్రి కోటేశ్వరరావు లైన్ లో ఉన్నారు, మాట్లాడండి.
హలో దీప్తి.
ఈ మంత్రికి ఈయన ఫ్రెండ్స్ కి తాగే అలవాటు ఉందని ప్రజలకు కూడా తాగే అలవాటు ఉంటుందా? అసలు సిగ్గుందండి మంత్రి గారికి? గుండె గుండె తరుక్కుపోతుందండి. దీప్తి, ఆ మంత్రి గారిని గుండె మీద చేసుకుని చెప్పాలండి. అధికారంలోకి రాగానే మద్యం కంట్రోల్ చేస్తా ఉన్నారు కదా, ఇప్పుడు ఏం చేస్తున్నారు? వీధికో షాప్ ఓపెన్ చేస్తారండి.
ఏమండి, మా ప్రభుత్వం పుట్టాకే మద్యం పుట్టిందా? అంతకుముందు ప్రభుత్వ హయాంలో మందు షాపులు లేవా? బెల్ట్ షాపులు లేవా? మేం ప్రజల ఆరోగ్యం పట్ల నిబద్ధతతో ఉన్నాం కాబట్టే మా ప్రభుత్వం రాగానే సారాన్ని నిషేధించి కేవలం వైన్ షాపులకే లైసెన్సులు ఇచ్చాం.
కరెక్టే. ఇంటికో ఉద్యోగం బదులు ఇంటికో బ్రాంతి షాప్ పెట్టుకొని పర్మిషన్ ఇచ్చారు. ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఏమైనా అర్థం ఉండి మాట్లాడుతున్నారా?
అంటే కళ్ళ ముందు కనిపిస్తే రెండు పెగ్గులు తాగేవాడు కూడా ఫుల్ బాటిల్ తాగేస్తాడా?
ఎందుకు తాగరు? డెఫినెట్ గా తాగుతారండి. ఆ మాటకు వస్తే నేను
మన కళ్ళ ముందు ఇంట్లో 50 కిలోల బియ్యం ఉన్నాయి. మనం రోజు 1 కిలో బియ్యం అన్నం వండుకు తింటామా? కళ్ళ ముందు ఉన్నాయి కదా అని చెప్పి 50 కిలోలు ఒకసారి వండుకు తినేస్తామా? కళ్ళ ముందు పెళ్ళం ఉంది, సంసారపక్షంగా ఏ రాత్రి పూట గుట్టుగా కాపురం చేస్తాం. కళ్ళ ముందు కత్తులు ఆయన పొడి చేసుకుంటామా? కళ్ళ ముందు బార్బర్ షాప్ ఉందని ఓ అదే పనిగా గడ్డాలు తీసేసుకుంటామా?
Hello hello,
ప్రజల్లో పద్ధతి క్రమశిక్షణ ఉండాలి కానీ కళ్ళ ముందు కనిపిస్తే నాశనం అయిపోతారా?
అదే హలో హలో, ఏంటా చివరి ముక్కలు వినపట్టలేదు.
జానకిరామ్ గారు.
వినపట్టలేదమ్మా, నాకు వినపట్టలేదమ్మా.
జానకిరామ్ గారు, మాకు మీ మాటలు వినిపిస్తున్నాయి.
ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసరికి కనెక్షన్ డిస్కనెక్ట్ అవుతుందమ్మా.
వినిపిస్తోంది జానకిరామ్ గారు, మాట్లాడండి.
హలో హలో, కట్ అయిపోయింది, కట్ అయిపోయిందమ్మా, ఇక్కడ కట్ అయిపోయింది.
ఏం దీప్తి, ప్రతిపక్ష నాయకుడు పారిపోయాడా? మీరు కామన్ మ్యాన్.
నమస్కారం అండి.
నమస్తే.
నేను కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయబోతున్నాను.
అవునా, చాలా సంతోషం అండి. Best of luck.
మీరే వచ్చి రిబ్బన్ కట్ చేయాలి.
నేనా?
అవును.
మహాభాగ్యం. లొకేషన్ ఎక్కడండి?
ముహూర్తం టైం అయిపోతుంది, ముందుగా నేమ్ బోర్డు ప్రారంభోత్సవం చేయండి.
ఈ కామన్ మ్యాన్ గారు చేపట్టిన వ్యాపారం నా చేతుల మీదుగా ప్రారంభమవుతున్నందుకు ఆనందపడుతూ, గర్వపడుతూ, తన్మయత్వం చెందుతూ లాగుతున్నాను. చప్పట్లు కొట్టండి, కొట్టండి.
ఆవేశపడ్డం మాని మీకొచ్చిన బాధ ఏంటో చెప్పండి, సమాధానం చెప్తాను.
నువ్వు అసలు మనిషివా పశువా? నువ్వు మంత్రివా బ్రోకర్వా? ఏ విధమైన ఇలాంటి వ్యాపారం పెడతాడా?
అంటే మరి
ఆడదాని ఉసిరు పోసుకుంటే నాశనం అయిపోతావురా.
ఈ వ్యాపారం పెట్టుకుంటే ఏంటి తప్పు?
సొసైటీ నాశనం అయిపోతుందిరా ఎదవా.
ఆరోగ్యాలు నాశనం అయిపోతాయిరా.
ఏడ్సొచ్చి జనాలు శవాలైపోతారా.
బ్రాందీలు విస్కీలు తాగి జనాలు శవాలు కావట్లేదా? ఆడవాళ్ల తాళిబుట్లు తెగట్లేదా? తాగిన మత్తులో కన్న కూతుళ్ళనే రేప్ చేసిన వాళ్ళు లేరా? మరి మీరు ఈ బ్రాందీ షాపుల్ని ఎందుకు మూయించటం లేదు? దేశం మొత్తం మందు అనేది లేకుండా ఎందుకు చేయట్లేదు? ఈ సిగరెట్లు తాగి ఊపిరితిత్తులు పాడైపోయి చాలా మంది చస్తున్నారు. పాన్ పరాగులు, గుట్కా ప్యాకెట్లు తింటున్నారు. ఎంతో మంది నోటి క్యాన్సర్తో చస్తున్నారు. వీటిని బ్యాన్ చేయమని మీరు ఎందుకు ఉద్యమాలు చేపట్టడం లేదు? ఈ సమాజంలో వ్యభిచారం ఎంత ప్రమాదమో బ్రాందీ, సిగరెట్లు, గుట్కాలు కూడా అంతే ప్రమాదం. మీరు ప్రజలు మేలు కోరే ప్రజా సంఘాలైతే వీటన్నిటినీ దేశంలో లేకుండా చేయండి. అప్పుడు నేను ఈ వ్యాపారం మానుకుంటాను.
మీరు చెప్తున్న మందు షాపులు, సిగరెట్లు, గుట్కా వ్యాపారాలు ప్రభుత్వ పర్మిషన్ తీసుకుని లీగల్గా పెట్టుకునేవి. మీ వ్యాపారానికి పర్మిషన్ లేదే.
నాకు కూడా పర్మిషన్ ఇప్పించండి సార్.
ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చాక పెట్టుకోండి, అప్పటిదాకా మూసుకోండి.
ముందుగా ప్రభుత్వ పర్మిషన్ లేకుండా అక్రమంగా కట్టుకున్న ఇళ్లను క్రమబద్ధీకరణ చేయట్లేదా? అలాగే నా వ్యాపారాన్ని కూడా క్రమబద్ధీకరణ చేయండి. త్వరలో ఈ వ్యాపారానికి స్టేట్ మొత్తం బ్రాంచీలు పెడుతున్నా. బెల్ట్ షాపులు కూడా తెరుస్తా.
ఈ వ్యాపారానికి బెల్ట్ షాపులా?
Don't ask where I am. Yes, I let you know everything detailedly.
Hello,
ఏంటి?
టాయిలెట్ కి వెళ్ళాలి.
వెళ్ళు.
బాంబ్తో ఎలా వెళ్ళను?
జాగ్రత్త, బీ కేర్ఫుల్.
యా.
బాంబ్.
అవును, వెరీ గుడ్. సరే, నేను ఇక్కడ ఉన్నట్టు నువ్వు ఎవరికి చెప్పక, అర్థమైందా?
ఇంకెప్పుడు పారిపోను. ఈ ఒక్క తప్పు క్షమించండి.
నీ కోసం వెతకడానికి పోలీసుల్ని పంపించొద్దని మీ నాన్నకి చెప్పు.
డాడీ ప్లీజ్, నా కోసం పోలీసుల్ని పంపించొద్దు, ప్లీజ్ పంపించొద్దు. ప్లీజ్.
నీకు దండం పెడతాను, నన్ను వదిలేయ్.
వాడి డిమాండ్స్ ఏమిటో తెలిసిన తర్వాత మూవ్ అవుదాం. అప్పటి వరకు అమ్మాయిని గురించి వెతకటం మానేయండి.
అలాగే సార్.
కూతురు కిడ్నాప్ అయిందన్న ఆందోళనతో సీఎం గారు అలా చెప్పుంటారు.
కనీసం కామన్ మ్యాన్ అనేవాడు ఎవడో తెలుసుకోవటం మన డ్యూటీ.
వాడిని ఫాలో అవ్వండి అయ్యా.
ముఖ్యమంత్రి గారమ్మాయి కిడ్నాప్ ఉదంతం రాష్ట్ర రాజకీయాలని కుదిపేస్తోంది. కిడ్నాపర్ని పట్టుకోలేకపోవడం సిగ్గుచేటని ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోస్తున్నాయి. ఈ విషయం గురించి చర్చించడానికి మంత్రి లోకేశ్వరరావు, ప్రతిపక్ష నాయకుడు జానకీరామ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మంత్రి గారు నమస్తే.
నమస్తే, చెప్పు దీప్తి.
ముఖ్యమంత్రి గారి కూతురి కిడ్నాప్ గురించి మీతో మాట్లాడడానికి ప్రతిపక్ష నాయకులు జానకీరామ్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు.
ఏం మాట్లాడతాడంట? మాట్లాడమను.
మానభంగం జరుగుతుంది ఒక ఆడకూతురు కాదండి, ఒక రాష్ట్రానికి, ఒక ప్రభుత్వానికి, ఒక అసమర్థతకి.
నీ బాధ చూస్తాంటే ఆ మానభంగం నీకు జరిగిందనుకుంటున్నా.
రాష్ట్రంలో 1,00,000 మంది పోలీసులు ఉన్నారు, ఒక కిడ్నాపర్ని పట్టుకోలేరండి?
మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కిడ్నాపులు జరగలేదా? మానభంగాలు జరగలేదా? భూ కబ్జాలు జరగలేదా? వాళ్ళందరినీ పట్టుకున్నారా? చెప్పోయా.
హలో హలో,
ఈ హలో హలో డ్రామాలు చాలా చూశాం గానీ పాయింట్కి రా.
హలో, మైక్ పనిచేయటం లేదు.
నీకేం పని చేయవని మాకు తెలుసు గానీ ఓ పని చెయ్యి, నిన్ను ఒక వారం రోజులు ముఖ్యమంత్రిని చేస్తాం. కిడ్నాప్ అయిన ముఖ్యమంత్రి కూతురుని తీసుకొస్తావా? నువ్వు తీసుకొస్తే మేము రాజకీయ సన్యాసం చేస్తాం, లేకపోతే నువ్వు రాజకీయ సన్యాసం చేస్తావా చెప్పు.
చేస్తాను, నన్ను ముఖ్యమంత్రి చేయండి.
నువ్వు కూడా సీఎం అయిపోదామనే ఏంటి ఎలక్షన్లు గెలవకుండానే?
24 గంటల కల్లా గంటలో అమ్మాయి నేను ఇక్కడ తీసుకొస్తాను, లేకపోతే నా రాజకీయ జీవితానికి.
కరెంట్ ఇప్పుడే పోవాలా? అమ్మ టైం అంటూ లేదురా, ఎప్పుడు పడితే అప్పుడు తీసేస్తున్నారు.
ఏ ప్రభుత్వం అయినా కావాలని పవర్ కట్ చేయదు బ్రదర్. రాష్ట్రంలో అందరి అవసరాలు తీర్చాలి కదా. పవర్ ఉన్నంతలో రైతులకు ఇవ్వాలి, ఇండస్ట్రీలకు ఇవ్వాలి, గ్రామాలకు అందించాలి. కాబట్టి కరెంటు పోయినప్పుడల్లా ప్రభుత్వాన్ని తిట్టుకోవడం కరెక్ట్ కాదు బ్రదర్. Good night.
ఈ ఏరియా మొత్తం పవర్ కట్ చేశారు కదా?
అవును సార్.
మరి సెంటర్లో ఉన్న మంత్రి గారింటికి పవర్ ఎందుకు కట్ చేయలేదు?
కట్ చేసాం సార్, బట్ మంత్రి గారింటికి జనరేటర్ ఉంది.
ఏమైందయ్యా?
ఎవడండి వీడు?
చీఫ్ మినిస్టర్ కూతుర్ని కిడ్నాప్ చేసింది వీడే.
ఈ ఏరియాలో ఉన్న ప్రజలందరి ఇళ్లలో కరెంటు పోయింది. మంత్రివి, మీ ఇంట్లో మాత్రం కరెంటు ఉండటంలో అర్థం ఏంటి? ఈ 2 గంటలు ప్రజలు కరెంటు లేక అవస్థలు పడుతున్నప్పుడు మంత్రివి, మీ ఇంట్లో మాత్రం పవర్ కట్ లేకుండా ఎంజాయ్ చేయడం న్యాయమేనా?
మా ఇంటికి అక్రమ కనెక్షన్ ఏమీ లేదు, జనరేటర్ అధికారులే పెట్టారు.
మంత్రివి, మీ ఇంట్లో జనరేటర్ పెట్టినప్పుడు నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రజల ఇళ్లలో ఎందుకు జనరేటర్స్ పెట్టలేదు? ఏ, మీరు ప్రజల కంటే గొప్పవాళ్ళ? మీరు ఎప్పుడు పడితే అప్పుడు కరెంటు కట్ చేసినా ప్రజలు ప్రభుత్వానికి సహకరిస్తున్నారు. కరెంటు పోయి మళ్ళీ వచ్చేదాకా చెమటలు కక్కుకుంటూ అవస్థలు పడుతున్నారు. మరి మీరెందుకు కరెంటు పోయినప్పుడు ప్రజల్లాగా అవస్థలు పట్టలేదు? ప్రజలకి పవర్ కట్ చేస్తూ మీ నాయకులు మాత్రం జనరేటర్స్తో, ఏసీలు, ఫ్రిడ్జ్లతో ఎంజాయ్ చేయడం తప్పా కాదా?
ఎస్, తప్పే.
పట్టుదలతో కాదు, పని పాట లేకుండా సోంబేర్ల రోడ్ల మీద తిరుగుతూ ఉచ్చి సలహాలు ఇచ్చే నీలాంటి వాళ్ళ వల్ల ఈ భూమికి భారం. ఇంకోసారి ఇలా పబ్లిక్ లైఫ్ని డిస్టర్బ్ చేస్తూ కనిపించావనుకో, అరెస్ట్ చేసి పడేస్తాను. Get out.
నా మాట విన్నారా? మేరా భారత్ మహాన్. వినలేదా? మేరా బాల్ కి బరాబర్.
ఒక కింగ్ సిగరెట్ ప్యాకెట్ ఇవ్వవు.
బాబు బాబు ధర్మం బాబు, బాబు బాబు ధర్మం బాబు, బాబు ధర్మం బాబు.
సారీ, నా దగ్గర 20 ఉన్నాయి, 10 నీకు 10 నాకు.
తమదై బాబు.
మీది చాలా బ్రాడ్ మైండ్ అండి.
అదేటండి, నా దగ్గర 20 రూపాయలు ఉన్నాయి, ఓ 10 రూపాయలు అడిగేశాను, 10 రూపాయలు నేను ఉంచుకున్నాను. పాపం అడు బతకాలి కదండి.
మీకు ఈ ప్రపంచం మొత్తం కనపడుతుందా?
అదే అండి, రెండు కళ్ళు ఉన్నాయి కదండి. ప్రస్తుతం ప్రపంచం అంతా చూడలేకపోయినా ముందున్న రోడ్డుని చూడగలుగుతున్నా.
ఇప్పుడు కూడా కనపడుతుందా?
అవునండి, రెండు కళ్ళు ఉన్నప్పుడు ఎలా చూడగలుగుతున్నానో ఒక కన్నుతో కూడా అలా చూడగలుగుతున్నా.
వెరీ గుడ్, పదండి హాస్పిటల్కి వెళ్దాం.
ఎందుకండి?
వీళ్ళిద్దరూ కళ్ళు లేని వాళ్ళు. నేను ఒక అతనికి కన్నుదానం చేయబోతున్నాను.
మీరు నాకంటే బ్రాడ్ మైండ్లా ఉన్నారు.
ఇంకొక అతనికి మీరు కన్నుదానం చేయండి. అప్పుడు నలుగురు కలిసి ఒక్కో కన్నుతో ప్రపంచాన్ని హ్యాపీగా చూడొచ్చు.
ఏంటి మీరు జోకులు వేస్తున్నారా?
జోకులేసే అలవాటు నాకు లేదు బ్రదర్. నీ దగ్గర 20 రూపాయలు ఉంటే 10 రూపాయలు దానం చేశావు. రెండు కళ్ళు ఉన్నాయి, ఒక కన్ను దానం చేయమంటున్నాను.
ఊరుకోయ్ బాబు, రెండు కళ్ళున్నాయని చెప్పు కన్ను దానం చేసి, రెండు చెవులున్నాయని చెప్పు చెవి దానం చేసి, రెండు కిడ్నీలు ఉన్నాయని చెప్పు కిడ్నీ దానం చేసి. ఎలా భలే చెప్పు. ఇదేంటిది? పోలీస్ పోలీస్ హోంగార్డ్ ఈ సైడ్ నుంచి వచ్చారా?
ఏమైంది?
మీరు ఈ ప్రపంచాన్ని చూడగలుగుతున్నారా?
రెండు కళ్ళు ఉన్నాయి కదా, ఎందుకు చూడలేను?
ఇప్పుడు చూడగలుగుతున్నారా?
ఒక కన్ను మూసిన రెండో కన్ను ఉంది కదా, కనిపిస్తుంది.
అంటే ఒక్కనుతో కూడా మొత్తం ప్రపంచాన్ని చూడగలుగుతున్నారు.
మొత్తం కనబడుతుందయ్యా.
అయితే మీ కన్నోటి ఇతనికి దానం చేసేయండి, మీ కానిస్టేబుల్ కన్నోటి అతనికి దానం చేయించండి.
నీకేమన్నా మెంట్లా?
ఆ ప్రశ్న ఎక్కడేయండి, ఇతనికి మెంటలా అని.
భారతీయుడిగా అది నీ బాధ్యత.
ఈయనెవరండి బాబు, నాకు అపరిచితులా తగిలాడు. ఏమయ్యా, ఎవడికో ఇల్లు లేదని నాకు రెండు ఇళ్ళు ఉంటే ఒక ఇల్లు ఇచ్చేస్తానా?